అగ్నిలో కాల్చివేయబడేటటువంటి స్థితిలో ఉంటారని గురుకులు గూర్చి పోల్చాడు. రక్షణ పొందని వారిని గురుకులుగా పోల్చాడు. రక్షింపబడిన వారు గోధుమలుగా పోల్చాడు. గోధుమలను కొట్లలో కూర్చుకుందాం అంటే దేవుని రాకడలో అందరూ కూడా రక్షింపబడినటువంటి వారు దేవుని రాజ్యంలో ఉంటారు. మహిమ శరీరాన్ని తాల్చుకుని ఉన్న పాటుగా ఎత్తబడతారు. అయితే గురుకులుగా ఉండబడినటువంటి వారు కొట్లలో అగ్నిలో కాల్చి వేయబడతారు అని ఉపమానము యేసుక్రీస్తు ప్రభువారే చెప్పి ఉన్నారు. కాబట్టి గురుకులుగా ఉన్నటువంటి వారికి దేవుడు అవకాశం ఇచ్చాడు. గురుకులు గురుకులుగానే ఉండిపోకుండా గోధుమల వలె మారాలని దేవుని ప్రణాళిక. ఆయన కొట్లలో కూర్చుకోవడం అనగా పరలోక రాజ్యంలో ఆయనతో పాటు ఉండే ధన్యత ప్రతి ఒక్కరికి అనుగ్రహిస్తాడు. మానవుడు యేసుక్రీస్తు.